నమస్కారం గురుగారు.
చెప్పండి నాయన.
అయితే మన హిందువులలో ఉన్నటువంటి చాలామందికి అర్థం కాని తెలుసుకోవాలనుకున్నటువంటి ప్రశ్న, మన హిందూ ధర్మంలో భర్తను కోల్పోయినటువంటి స్త్రీమూర్తులు వారి అలంకరణ వస్తువులు, వస్త్రాలతో పాటుగా మన హిందూ ధర్మానికి చిహ్నమైనటువంటి బొట్టును కూడా త్యాగం చేస్తున్నారు. మరి ఈ ఆచారం ఎలా వచ్చింది? ఈ ఆచారం మన హిందూ ధర్మంలోనే ఉందా, లేక వేరే ధర్మాలలో కూడా ఈ ఆచారం ఉందా గురుగారు? చెప్పండి మాకోసం.
చాలా మంచి ప్రశ్నే. అయితే ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి యొక్క అనుమానమే అయినా హిందూ ధర్మంలో ఇది ఆచరిస్తున్నారనక చెప్ప తప్పట్లేదు. ఎందుకంటే హిందూ ధర్మంలో ఎన్నో రకాల గ్రంథాలను పరిశోధన చేసినా కూడా ఎవరు చెప్పినా అది ఉందని చెప్పరు, కానీ ఆచరణ చేస్తున్నారా లేదంటే ఆచరిస్తున్నారు. ఏదైనా ఒకసారి ప్రజల్లో అది ఆచరణ యోగ్యంగా బాగుంది అనుకుంటే దాన్ని ఆచరించడం బహుపాటి. కానీ అది ఎందుకు ఆచరిస్తున్నారు అని అంటే, కొన్ని తెగలు కొందరు కొన్ని వందల సంవత్సరాల క్రితమే వాడి యొక్క అభివృద్ధి కొరకు లేదంటే వాడి మనుగడ కోసము కొన్ని పద్ధతులను చెప్పుకున్న వారు కొందరు ఉన్నారు. అది పెద్ద స్టోరీ. అయితే ఏముందంటే ఇక్కడ మనం చిన్నగా చూసుకోవాలి. పశుపక్షాదుల్లో ఒకప్పుడు పిచ్చుకల్లో ఇప్పుడు కూడా ఉందనుకో, జేజనాయన గారు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు నాడే ఎవరైతే చిన్నపిల్లల్ని పెళ్లి చేసుకునేటటువంటిది కాదు, మరి రజస్వల తర్వాత పెళ్లి చేసుకోవాలి అనేది ఆయన చేసి ఆచరించి చూపించాడు. అదేవిధంగా సతీ సహ గమనము ఏ విధంగా అయితే భర్త కోల్పోతే ఆ భర్తతోటే ఆ మహిళలు కూడా దహనకాండాలు చేసేటటువంటి ఒక ప్రక్రియ ఉండేది నాడు. కానీ దాన్ని తప్పు పట్టినటువంటి మహానుభావులు ఎవరైనా ఉన్నారా అంటే శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారే. ఆయన గారు ఏమని చెప్పారయ్యా అంటే, భరత ఉండగానే భార్య వెళ్ళిపోతే మరి ఇంకొక భార్యను చేసుకునేటటువంటి ఒక తత్వము మన దాంట్లో ఉందా, అసలు ఆ పద్ధతి ఉందా అంటే అది కూడా లేదు. ఎందుకు లేదయ్యా అంటే ఇది కేవలము కొందరు మగజాతికి బాగుండాలి, మగజాతికి మాత్రం అన్నీ ఉండాలి అనేటటువంటి చేసిండ్రు అనేది కొంత అనుమానంగా ఉన్న విషయమే. మరి విపులీకరంగా చెప్పుకోవాలి అని అంటే చావు అందరికీ ఒకటే, పరమాత్ముడు అందరికీ ఒకటే, పద్ధతి అందరికీ ఒకటే. అటువంటప్పుడు పదార్థం కూడా అందరికీ ఒకటే టేస్ట్ ఇస్తుంది, ఇంకో రకంగా ఉండదు. మరి తండ్రిని కోల్పోయిన తల్లి పిల్లలను ఎప్పుడైనా సాకుతుంది, ఎంతో అభివృద్ధి తెస్తుంది. అట్లా మరి ఇంకో తండ్రిని తెచ్చుకోదు. కానీ తల్లిని కోల్పోయిన తక్షణమే మరి ఇంకొక తల్లిని తెచ్చుకునేటటువంటి ఒక సాంప్రదాయము ఇది కూడా లేదు, కానీ ఇప్పుడు నడుస్తుంది. దాన్ని ఆచారం అందామా గ్రహాచారం అందామా అంటే ఇది ఆచారం కాదు, గ్రహాచారం కాదు, అలవాటు. టేస్ట్ కోసం అన్ని అలవాట్లు తీసుకోవాలి మనుషులు అన్నట్టుగా టేస్ట్కే. కనుక అసలు మీరు అడిగిన ప్రశ్న ఏంటిది? ముత్తైదువ స్త్రీలు కోల్పోయిన తక్షణమే అన్నీ విసర్జించాలా, అవి వాడుకోకూడదా అని అంటే, బొట్టు మనకి ఎప్పుడు వస్తుందయ్యా అంటే చిన్నప్పుడు మనకు పన్నెండు రోజులకు బారసాల ఉంటుంది, పన్నెండు దినములకు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత వచ్చి ఇరవై ఒక్క దినంలో మనకు నామకరణం చేసేటటువంటి ఒక హిందూ ధర్మంలో అది ఉంది. ఆ ఆ రోజున నామకరణం చేసిన రోజు అలంకరణ వస్తువులు, కొత్త వస్త్రాలు, మరి తిలకం కూడా ధారణ చేయడం ఆ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకని ఆ రోజు వరకు ఇంకా చాలా అందులో ఇంకా కొంత శాస్త్రశాస్త్ర విషయాలు కొన్ని దాగున్నాయి, ఆ తర్వాత చెప్పుకుందాం. అప్పటి వరకు ఎందుకు పెట్టారంటే చిన్నపిల్లడికి ఏది పెట్టాలన్నా ఎలర్జీగా వస్తుంది కనుక సైన్స్ ప్రకారంగా మరి పన్నెండవ రోజుకి కొన్ని కార్యక్రమాలు అయితే మరి ఇరవై ఒక్క రోజుకు ఆ కార్యక్రమం స్టార్ట్ ఎందుకంటే ఇరవై ఒక్క రోజు అయిందంటే ఆ బిడ్డడికి సంపూర్ణంగా ఆ అలంకరణ పెట్టడానికి ఏదైనా పెడితే ఎలర్జీ అనేది రాకుండా ఉండడానికి ఉపకరిస్తుంది అని కనుక ఆ ఇరవై ఒక్క దినం వరకు ఏం చేయకుండా ఉండేది అనేది ఒక సైన్స్ ప్రక్రియ. అదేవిధంగా నాడు ఋషులు కూడా దాన్ని అంగీకరించి చెప్పారు. మరి మనకు నాడు చంటి పిల్లలు స్త్రీ కావచ్చు, పురుషుడి రూపంలో కావచ్చు, ఏ రూపమైనా కావచ్చు, చంటి పిల్లలకి ఇరవై ఒక్క దినంకే నామకరణం చేసి అన్ని తిలకధారణ చేసి మరి అది కాకుండా నూతన వస్త్రాలను ఎక్కిస్తారు. మరి అప్పటి నుండి నూతన వస్త్రాలు నడుస్తూనే ఉన్నాయి, అప్పటి నుండి తిలకధారణ అన్ని అలంకరణ నడుస్తున్నాయి. గాజులు అయితే గాజులు, లేదనుకుంటే ఏది ఉంటే అది అన్నట్టు అప్పుడు ఎవరి ఆచారం ఉంటే అది. ఈ విధంగా నడుస్తున్నప్పుడు మరి భర్తను కోల్పోయినప్పుడు మనకు ఉండేటటువంటి యొక్క కుంకుమ అనేది ఉండాలా లేదా అనేది ఇప్పుడు వచ్చినటువంటి ప్రశ్న. ఉండాలి. ఎలా ఉండాలి అని అంటే భర్త ఉండగానే ఏ ముత్తైద స్త్రీ అయినా నుదుటన కుంకుమ పెట్టుకోవడం, అదేవిధంగా ఇక్కడ మనము పాపట అంటాం. ఇక్కడ ముత్తైదువ స్త్రీకు చిహ్నంగా ఇక్కడ కుంకుమ పెట్టడం మన హిందూ ధర్మం. అది తెలియక చాలామంది అదేమిటంటే కోల్పోయిన తర్వాత ఇది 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 పెట్టకుండా ఉండడం ఇక్కడ కోల్పోతారు అంతే తప్ప ఇక్కడ పెట్టకూడదు అని మాత్రం దేంట్లో చెప్పబడి లేదు. ఇక నాలాంటి వాళ్ళు కొందరు లైవ్లో కూర్చొని కూడా లేదు ముత్తైదువ స్త్రీలు ఇక్కడ బొట్టు పెట్టాలి, పెట్టకూడదు, అము అమంగళం అవుతుంది ఇక్కడ పెడితే, అమంగళులు ఇక్కడ పెట్టకూడదు, ముత్తైదువ స్త్రీలు మాత్రమే ఇక్కడ పెట్టాలి ఇక్కడ పెట్టాలి కాదు. ముత్తైదువ స్త్రీలు ఖచ్చితంగా ఇక్కడ ధరించాల్సింది కుంకుమ ఖచ్చితంగా ధరించాలి. అదేవిధంగా వారికి అలంకరణ ఏమున్నాయా అంటే పువ్వులు, పువ్వులు పెట్టుకోకూడదు అనేది మాత్రమే ఉంది. కానీ పెట్టుకుంటే ఎందుకు అని అంటే రకరకాల ప్రేరేపణలు జరుగుతాయి కనుక పువ్వులు పెట్టుకోకూడదు అని. మరి పువ్వులు పెట్టుకోవడం దేనికి సాంకేతము అని అంటే అమ్మవారికి సాంకేతం, అమ్మవారిగా కనపడాలి, అలంకరణ ఉండాలి. కనుక అప్పుడు కోల్పోయింది కనుక అది కూడా కొంత అనుమాన మీమాంసతోటే అది పెట్టుకోవద్దని చెప్తున్నాం. కానీ స్త్రీ మరి గాజులు కానీ చిన్నప్పటి నుండే వస్తాయి, అలంకార వస్తువులు చిన్నప్పటి నుండే వస్తాయి. ఒకటి మాంగళ్యధారణ మాత్రము అది భర్త నుండి వస్తుంది కనుక మాంగళ్యాన్ని ఆ రోజు విసర్జిస్తారు కనుక మాంగళ్యం ఉండదు. మరి మిగతా ఏమైనా నగలు పెట్టుకుంటారా అవి పెట్టుకుంటారా అంటే ఇక అది వారి వారి ఇష్టానుసారంగా పెట్టుకోవడము, పెట్టుకోకపోవడం. అట్లా వచ్చి ఇంకొకటి కూడా ఉంది. అసలు పుట్టుబొగుల్నే ముండు మోసిన స్త్రీని ముఖమే చూడకూడదు, రాకూడదు ఇట్లా అని చాలా తప్పు. ఏమైతే సుకృత ప్రకారంగా ఆ జంట నుండి ఒకరు విడిపోతే ఇంకొకరు ఇంకొకరు చేసుకోవాలనేది గాంధర్వ వివాహం వివాహం అని కూడా ఉంది. అది ఎక్కడ అనంటే ఇంకొక సబ్జెక్ట్లో చెప్పుకుందాం. గాంధర్వ వివాహం కూడా ఉంటుంది. అది ఎలా ఉంటుంది అని అంటే గంధర్వులకు రావడము పోవడము, ఈ మేలు ధరించడము, మళ్ళీ ఇది నుంచి వెళ్ళిపోవడం అనేది గంధర్వులకు ఉన్నటువంటిది. ఇప్పుడు రెండవ పెళ్ళి గంధర్వ వివాహం అంటారు, అంటే దండలు మార్చుకునే వివాహం. అది అది ఆనాడే ఉంది, వేల సంవత్సరాల నాడు ఉన్నటువంటిదే గంధర్వ వివాహం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటే స్త్రీకి ఎప్పుడూ కూడా భూమాతకు ఏది కోల్పోయినరు అని చెప్పడానికి వీలు లేదు. ధరణికి ఏది కోల్పోయేటటువంటి ఆసక్తి లేదు, శక్తి ఉంది. కనుకనే ధరణిలో ఈ వస్తువులన్నీ ఆమెకు పుట్టుకతో వచ్చిన అన్ని వస్తువులు ఉంటాయి. కానీ కేవలము మాంగళ్యం ఒకటి, ఇక్కడ నీకు పాపటలో ధరించేటటువంటి యొక్క కుంకుమను త్యాగం చేయాలి. ఈ రెండు తప్ప అసలు ముత్తైదు స్త్రీకి మరి ముత్తైదువ కాదు అనడానికి ఈ గుర్తులు వస్తాయి. కనుక ఈ డౌట్ లేదు. అయితే జేజనాయన గారు బ్రహ్మం గారు చెప్పినటువంటి యొక్క లెక్క ప్రకారంగా మనకేమర్థమవుతుంది అని అంటే, జేజనాయన గారు వెళ్తూ వెళ్తూ మరి గోవిందమాంబ మాతకి ఎప్పుడు మీరు ఉన్నంత వరకు నీవు గాజులు కుంకుమ తీయకూడదు అని చెప్పారు. ఎందుకని అంటే ఆయన శ్వాసను వదిలేసి సమాధిలోకి వెళ్ళలే. మహానుభావులకు అది సాధ్యం. శ్వాసను తీసుకునే సమాధిలో కూర్చున్నారు కనుక ఆ అమ్మవారికి చెప్పిన రహస్యం వేరు. మరి మనం అలా వెళ్తున్నామా? శ్వాసను వదిలిన తర్వాతనే ఉంటే జీవుడు పోతే శివుడు. ఇది శవం కాదు శివం. శివమయంలో కలిసిపోయినాం. శివ జీవ శివి జీవ ఐక్యమైపోయింది. శివునిలో జీవి ఐక్యమైపోయినప్పుడు ఖచ్చితంగా ఇది శవమే ఉన్నది. శివ దేహో దేవాలయో, దేహం నుండి జీవుడు వెళ్ళిపోతే శివాలయం అది. కనుక అది ఎక్కడికి వెళ్తుంది? శవాలను తగలబెడుతున్నటువంటి ఒక శివుడు అక్కడికే ఇది వెళ్ళి దహనం అయిపోతుంది. కనుక ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హిందూ ధర్మంలో విశేష ధర్మాలు ఉన్నాయి, చెప్పుకోదగ్గవి చాలా ఉన్నాయి. కానీ ముత్తైదు స్త్రీకి కుంకుమ గాజులు ఆ రోజుకు తీసేసిన అలంకరించుకోవచ్చు, తప్పలేదు. ఇక్కడ పెట్టవలసింది ఉండకూడదు. అదేవిధంగా మాంగళ్యం కూడా తీసేస్తారు. అందుకని మరి మెట్టెలు కూడా ఎప్పుడు వస్తాయి? ముందుగా రావు, మెట్టెలు కూడా పెళ్ళిలోనే వస్తాయి. కనుక త్యాగం చేయాల్సింది ఏమిటి అని అంటే మెట్టెలును మాంగళ్యము, ఇక్కడ ధరించాల్సినటువంటి యొక్క పాపెటలో ధరించాల్సినటువంటి యొక్క కుంకుమని ధరించకుండా ఉండడమే ముత్తైదవాలు కారు అని తెలుసుకోవడానికి ఆ చిహ్నాలు. కనుక ఇక వచ్చిన డౌట్స్ ఏమైనా ఉన్నాయా అంటే తర్వాత ఎపిసోడ్లో చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః. నేను ఏం ఇంకో అసలు చాలా సబ్జెక్ట్ చెప్పాలనుకున్నా, నాకు డిస్టర్బ్ అయింది తెలుసా.